Established in the year dash. I don't want to give the options established in the year. Um, Different uh, giving the Please chart respond in chart box. Okay. So let me go for the answer. Nineteen fifty and

Ramanujan in the childhood. The childhood. And which has written by? In the childhood. And that book, book. And that book written by Dash. the The book which was inspired by Ramanujan in the childhood and the book written by. Very good. నోట్ బుక్ నోట్ బుక్ రామస్వామి అయ్యర్ ప్రొఫెసర్ రామస్వామి అయ్యర్ సారీ కాదండి నేను అడిగిన क्वेश्चन ఏంటంటే రామనాజన్ చైల్డ్హుడ్ లో ఏ బుక్ చూసి బాగా ఇన్స్పైర్డ్ అయ్యండు ఆ బుక్ రాసింది ఎవరు సినాప్సిస్ ఆఫ్ మ్యాథమెటిక్స్ గుడ్ చాట్ బాక్స్ అండి చాట్ బాక్స్ What is synopsis, cars are synopsis. Synopsis, George synopsis, I think cars. Synopsis. Synopsis of mathematics. A book of Inspired. Sir, excuse me.

According to the Pythagoras, according to the Pythagoras. ర్ఫెక్ట్ ఫిగర్స్ కాదండి ఇది బ్యూటిఫుల్ అంటాడు అందమైన అంటాడు వీళ్ళు పర్ఫెక్ట్ అని రాసి ట్యూబాయి

गुड ऑप्शन सी सर्कल एंड स्फीयर ओके ब्यूटीफुल में एंटर्डो लेकिन परफेक्ट एंटर्ड ओके ना क्लियर राइट नेक्स्ट हू नोन एज ए हू नोन एज ए फादर ऑफ अलजेब्रा हू नोन एज ए ఫాదర్ ఆఫ్ డయాఫాంటస్ డయాఫాంటస్ వెరీ వెరీ గుడ్ చూడండి వెడ్ మ్యాథమెటిక్స్ ైథాగరస్ మ్యాథమెటిక్స్ పైథాగరస్ మ్యాథమెటిక్స్ నోన్ టు ద వరల్డ్ దోన్ టు ద దై రైటింగ్స్ ఆఫ్ డాష్ బై రైటింగ్స్ ఆఫ్ డాష్ ప్రపంచానికి ఇతని రచనల వల్ల తెలిసింది ఎవరు వెరీ గుడ్ వెరీ గుడ్ వెరీ గుడ్ ఎవరండి ఫిలోడస్ నాట్ యూక్లిడ్ అండి సారీ సమ్మన్ ఫిలోడస్ ఫిలోడస్ నాట్ సిలోడస్ ఫిలోడస్ ఫిలోడస్ ఓకేనా సరి కూడా ఆధర్ ఆఫ్ హూ ఈస్ దర్ ఆఫ్ మహలనోబిస్ లైఫ్ హిస్టరీ మహలనోబిస్ లైఫ్ హిస్టరీ వెరీ గుడ్ వె గుడ్ Great Indian statistician. Okay. Shall I give more? Yes, sir. Yes, sir. Sure, sure. Yes. Who is known as a father of Indian statistics?

ఒక ట్వంటీ ఒక ప్రింట్ లో ఉన్నాయండి మీరు అవుట్ తీసుకోండి ఏంటంటే ఫాదర్ ఆఫ్ ఇండియన్ మ్యాథమెటిక్స్ ఫాదర్ ఆఫ్ జామెట్రీ ఇట్లా ఒక ట్వంటీ ట్వంటీ వన్ ఇట్లా ఒక ప్రింట్ లో ఉన్నాయి నేను అది పంపిస్తాను డాష్ ఇచ్చాను ఆన్సర్ లేదా అర్థమైంది ఒక ట్వంటీ ట్వంటీ వన్ రాశాను నేను ఫాదర్ ఆఫ్ అని నేను అది నేను మీకు పెడతాను ఓకేనా వాటిని మీరు ప్రింట్ తీసుకొని మీరు వాటిని ఒకసారి రాసుకొని పెట్టుకుంటే అయిపోతానండి మీరు ఓకే నేను ఇప్పుడు క్లాస్ అయిపోయిన తర్వాత పెడతాను అది అర్థమైందండి నాగేశ్వర సార్ మిగిలిన బిట్స్ ఎగ్జామ్ పెడదామా లేకపోతే పిడిఎఫ్ పెట్టేయమంటారా పిడిఎఫ్ పెట్టేయండి సార్ మనం ఆ చాప్టర్ కి ఓకే ఆ చాప్టర్ సంబంధించిన బిట్స్ ఎన్ని ఉన్నాయో అవన్నీ కూడా పిడిఎఫ్ పెడతాను పెట్టేస్తే అవసరం అయితే అవన్నీ వాళ్ళు నేర్చుకుని అందులోకి వెళ్ళి వన్ ఆర్ టూ క్వశ్చన్స్ ఇచ్చినా మనకు ప్రాబ్లమ్ లేదు వాళ్ళని గుర్తుపెట్టుకోవాలి కదా నేర్చుకోవాలి అవును అవును నేను పెట్టేస్తాను మన సెకండ్ కి వెళ్ళిపోతాం కాబట్టి మళ్ళీ అవును